శ్రీ గురుభ్యో నమః. నారాయణుడు తన హృదయం నుండి మహాలక్ష్మీదేవిని సృష్టించాడు. ఆమె విష్ణుశక్తి. నారాయణుని ప్రియమైన భార్య అయిన లక్ష్మీదేవి సంపదలకు అధిదేవత. ప్రతి ఒక్కరికి భౌతిక అవసరాల కోసము సంపద కావాలి. మార్గశిర మాసంలో మహాలక్ష్మీదేవిని పూజించే వేళ అమ్మవారిని ఆకర్షించే 10 విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకోండి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని, సంపదలను పొందాలని, కష్టాలు తీరాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే మహాలక్ష్మీదేవికి ఏది ఇష్టమో దానిని చేయటం వల్ల మాత్రమే ఆమె అనుగ్రహాన్ని పొందగలుగుతాము. అందువలన లక్ష్మీదేవిని ఆకర్షించే కొన్ని అంశాలను ఇప్పుడు తెలుసుకోండి. కమలం లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వు. కమలాన్ని లక్ష్మీదేవికి సమర్పించడం వలన ఆమె ఆశీర్వాదాలు లభిస్తాయని, శ్రేయస్సుకు దారులు తెరుచుకుంటాయని, సంపద లభిస్తుందని చెప్పబడింది. అందువల్ల అమ్మవారి పూజలో కమలాన్ని సమర్పించడం వల్ల అమ్మవారి ఆశీర్వాదాలు లభిస్తాయి. లక్ష్మీదేవి ఎరుపు, బంగారము మరియు పసుపు రంగులతో సంబంధం కలిగి ఉంటుంది. అందువల్ల లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ఈ రంగులను ఎక్కువగా ఉపయోగించాలి. మీ జీవితంలోని ఆశీర్వాదాలను ప్రతిబింబించడం వల్ల, కృతజ్ఞతలను వ్యక్తపరచడం వల్ల లక్ష్మీదేవి సానుకూల శక్తి రూపంలో ఆకర్షింపబడుతుంది. శుభ్రత అమ్మవారిని ఆకర్షిస్తుంది. శ్రీ మహాలక్ష్మీదేవి ఇంట్లో ఉండాలంటే ఇంటిని పరిశుభ్రంగా ఉంచాలి. శ్రీ మహాలక్ష్మిని ఆకర్షించే మరొక అంశము అలంకరణ. ఇంటిని దీపాలతో, పుష్పాలతో అలంకరించడం వల్ల లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. దానివల్ల సంపదను ఆకర్షించడం మరియు సంపద ఇంటిలో ఉండడం జరుగుతుంది. లక్ష్మీదేవిని ఆకర్షించాలంటే ప్రవేశ ద్వారం వద్ద తప్పకుండా ముగ్గును వేయాలి. ఇంటి ముందు ముగ్గు వేయబడిన ఇంటిలోనికి ప్రవేశించడానికి లక్ష్మీదేవి ఎంతో ఆసక్తిని వ్యక్తపరుస్తుందని చెప్పబడింది. సాంప్రదాయమైన పిండి వంటలను తయారు చేయడం, వాటిని పూజా సమయాలలో ఇంటిలోని వారికి, బీదవారికి పంచడం వలన లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. రాత్రిపూట లక్ష్మీదేవికి చేసే పూజ ఆమెను శాంతింపచేస్తుందని చెబుతారు. అందువల్ల ధనానికి అడ్డుగా వస్తున్న ఫ్లో అడ్డుకట్ట వేయబడుతుందని, సంపద ప్రవహిస్తుందని చెబుతారు. పేదవారికి దానం చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని చెబుతారు. లక్ష్మీదేవి స్తోత్రాలను, మంత్రాలను పఠిస్తే అమ్మవారి అనుగ్రహం కలిగి సంపద లభిస్తుంది. లక్ష్మీ పూజలో శ్రీఫలాన్ని తప్పకుండా సమర్పించాలి. అనగా కొబ్బరికాయను అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీ పూజలో అమ్మవారికి పాయసాన్ని సమర్పిస్తే అమ్మవారి అనుగ్రహం శీఘ్రంగా లభిస్తుంది.
మీరు చేసిన పూజ ఫలించిందనడానికి ఈ సంకేతాలను గమనించండి. నిద్రిస్తున్నప్పుడు కలలో ఏనుగు, గుడ్లగూబ, చీపురు, ముంగిస, శంఖం, బల్లి, నక్షత్రం, పాము, గులాబీ ఇవి కనిపిస్తే సంపదను పొందేందుకు సంకేతంగా భావించాలి. ఉదయం నిద్రలేచిన వెంటనే శంఖం శబ్దం వినపడితే అది కూడా లక్ష్మీదేవి రాకకు సంకేతము. శుభమస్తు.